శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారికి సంబంధించిన ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి వచ్చేది సాధారణమైనటువంటి రోజు కాదండి. కలలో కూడా ఊహించని స్థాయిలో వచ్చినటువంటి ఒక లాభశక్తి అని చెప్పాలి. నవంబర్ 4 మంగళవారం మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలు దాటిన తరువాత ఈ రాశి వారికి కాలచక్రం తలుపులు తెరుస్తుంది. జీవితంలో మనం చేసిన ప్రయత్నాలు, శ్రమ, నిరీక్షణ, ఆందోళన, అసహనం ఎన్నో కాలం మోస్తూ ఉంటాం. కానీ కొంత సమయం తరువాత మాత్రమే మనిషి తిరుగుబాటు శక్తి వస్తుంది. ఈరోజు ఆ సమయంలో కుంభరాశి వారిని చేరుకుంది. కొత్త వ్యక్తితో పరిచయం, ఒకటే వాక్యం, ఒకటే తలుపు, ఒకటే పరిచయం జీవితాన్ని మార్చేసే స్థాయిలో అత్యంత భారీ ధనలాభాన్ని సృష్టిస్తుంది. నమ్మడానికి కష్టమైన ఇది చాలా నిజంగా ఉండబోతుంది. అసలు ఈరోజు మీకు జరిగే ముఖ్యమైన ఆ యొక్క పరిస్థితులు ఏమిటి, అలాగే ఈరోజు మీకు లాభం పెద్ద మొత్తంలో రావాలంటే మీరేం చేయాలి, నష్టాలుగా కలగకుండా ఉండడానికి మీరు పాటించవలసిన జాగ్రత్తలు ఏమిటి, ఇలా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నాము అనే విషయాలు అన్నీ కూడా పూర్తిగా అర్థమవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే మరి కుంభరాశి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 2, 3, 4 పాదములు, అలాగే పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు కుంభరాశి కిందకు రావడం జరుగుతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశిగా ఉంటుంది. ఈ 11వ రాశి అయినటువంటి కుంభరాశి వారు స్వతంత్ర ఆలోచనల, అలాగే అసాధారణమైనటువంటి దృష్టి, ముందుండి ప్రపంచాన్ని గ్రహించే శక్తి వీరి సొంతమని చెప్పవచ్చు. ఉన్న రాశులన్నింటిలోకెల్లా కూడా సిక్స్త్ సెన్స్ కావచ్చు, అలాగే ఏదైనా కూడా ముందుగా జరగబోయే పరిణామాలను గ్రహించే శక్తి కుంభరాశి వారికి మాత్రమే ఉంది అని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. ఈ యొక్క రాశి వారికి పాత రకాల వ్యవస్థలు, పాత ఆలోచనలు, పాత మనస్తత్వాలే అడ్డుగా ఉండవచ్చు. కానీ కుంభరాశి వారికి కొత్త దారి తీర్చిదిద్దినప్పుడు ఆ దారి నడిచే ఇతర రాశులు కూడా వీరి యొక్క మాటను వినే శక్తిలోకి వస్తాయి. ఇవాళ వారి మనసు ప్రత్యేకంగా అన్వేషణలో ఉండబోతుంది. పొద్దున లోపలే తెలియని ఆందోళన, కానీ మధ్యాహ్నం 12:30 దాటిన తర్వాత అదే ఆందోళన అవకాశానిగా మారిపోబోతుంది.
అయితే ప్రస్తుతం వారి స్థితి ఎలా ఉందంటే, ఈ యొక్క రాశివారు ఇటీవల కాలంలో ధన విషయంలో ఆగిపోయినటువంటి స్థితిలో ఉన్నారు. ఒక పని పూర్తి అవ్వాలి, ఏదో ఒక అవకాశం ముందుకు రావాలి, ఒక కొత్త వ్యక్తితో సంబంధం జరగలేదు, ఒక ఫలితం దగ్గర వరకు వెళ్ళి ఆగిపోయింది. ఈరోజు ఆగిపోయిన పట్టు తిరిగి మళ్ళీ సాధించే దిశగా మీరు ప్రధానంగా ముందుకు వెళ్లేందుకు కొన్ని గ్రహస్థితులు కారణం కావచ్చు. అంతేకాకుండా కొన్ని ముఖ్యమైనటువంటి గ్రహాలు కూడా వీరికి ఒక శక్తిని అందించబోతున్నాయి. అయితే మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల తర్వాత ఒక పరిచయం ద్వారా ఒక భారీ ధనలాభం మీ యొక్క జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఈ యొక్క పరిచయం నీవు వెతికినది కాదు, అది స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. అంటే లాభం అనేది నీ వైపే దూసుకు వస్తుంది. అయితే ఈ యొక్క పరిచయం అనేది అసాధారణమైనటువంటి పరిచయం అని చెప్పాలి. ఎందుకంటే మీకు ఉన్నటువంటి ప్రతిభ, మీకు ఉన్నటువంటి టాలెంటు, మీకు ఉన్నటువంటి ప్రత్యేకమైన అదృష్టమే ఈరోజు ఈ యొక్క అవకాశం రావడానికి ప్రధానమైన కారణంగా ఉంటుంది. అలాగే ఇది ఎవరి వల్ల వస్తుంది అంటే, ఈ యొక్క వ్యక్తి తన అనుభవం ద్వారా, తన యొక్క జ్ఞానం ద్వారా, తన యొక్క సంబంధాల ద్వారా, లేదా తన వద్ద ఉన్న ఒక ముఖ్యమైనటువంటి అవకాశం ద్వారా ఆత్మవిశ్వాసాన్ని నింపి నడిపించే ప్రయత్నాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నడిపించి అయితే ఒక పరిణామం అతడు తెచ్చే ధనలాభం. ఈ యొక్క వ్యక్తి వయసులో పెద్దవాడు కావచ్చు, ఇంకొక నగరంలో నివసించేవాడు కావచ్చు, లేదా మీకు ముఖ్యంగా గుర్తులేని వ్యక్తి అయినా కావచ్చు. అతని ఒక నిర్ణయం మీ యొక్క జీవితంలో ప్రభావం చూపబోతుంది. ఎందుకంటే ఈ యొక్క వ్యక్తికి ఉన్నటువంటి ఇన్ఫ్లేషన్, ఈ యొక్క వ్యక్తికి ఉన్నటువంటి ప్రత్యేకంగా పలుకుబడి అలాంటిది. అతను చెప్పే కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలకు ఇతర సంస్థల వారు కావచ్చు, లేదా మంచి పొజిషన్లో ఉన్నవారు కూడా తన యొక్క సలహాను పాటించడము, లేదా తనని ముఖ్యంగా కొన్ని విషయాల్లో ఇతరులు కూడా కన్సల్ట్ అవుతూ ఉంటారు. కానీ ఈ యొక్క రోజు ఆ యొక్క వ్యక్తి యొక్క కన్ను మీపై పడింది. మీలో ఉన్న ప్రతిభ, మీలో ఉన్న తెలివి, మీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను అతను గమనించాడు. ఇలాంటి శక్తి సామర్థ్యాలు నాకు ఉన్నాయి, కానీ ప్రోత్సాహకం లేక ఆగిపోయినటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా ఉంది. కానీ ఈ యొక్క సమయంలో నాకు మంచి అవకాశాలు వస్తున్నాయి అని ఫ్యూచర్లో ఈ యొక్క వ్యక్తి ద్వారా మనకి మంచి అవకాశం ఉంటుంది, తనకి కూడా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందనే ఒక ఉద్దేశంతో తను ఒక మంచి డెసిషన్ తీసుకొని మీ గురించి ప్రత్యేకంగా ఆలోచన చేసి పూర్తిగా కూడా ఒక ప్రపోజల్ లాంటిది ఇతర సంస్థలకు లేదా కంపెనీలకు పంపించి మీ గురించి చాలా ప్రత్యేకంగా ముఖ్యంగా గుడ్ ఇంప్రెషన్ వచ్చేలా అతను చెప్పడం జరుగుతుంది. అతను చెప్పే మాటలు విన్నటువంటి ఆ యొక్క సంస్థలు ఊహించని విధంగా మీకు అవకాశాలు ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా బలంగా కనిపిస్తున్నాయి. ఈ ఒక్క రాత్రి కాదు, ఇది ఈ రాత్రిది కాదు, ఈరోజు మధ్యాహ్నం ఆ సమయంలో గ్రహశక్తులు అలాగే కుంభరాశి మస్తిష్కంలో సమ్మతి ముద్ర వేస్తాయి. అంటే ఇప్పటి వరకు నీ యొక్క శ్రమకు ఫలితానికి అడ్డు వేసినటువంటి తలుపులు ఒక్కసారిగా తెరుచుకోవడం మొదలవుతాయి. అయితే ఈ యొక్క పరిస్థితులు జరగడం వలన ప్రధానంగా మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన లాభాలు కూడా ఉన్నాయి. ఆర్థికంగా మనసులో ఉన్నటువంటి ఒత్తిడి తొలగిపోతుంది. కొత్త మార్గాలు దర్శనం ఇస్తాయి. ధనము అతిగా ఉత్సాహంతో విచక్షణ మాత్రం కోల్పోరాదు. అలా చేసినడం వలన మీకు ఊహించిన విధంగా కొన్ని నష్టాలు, కొన్ని సమస్యలు, ప్రధానంగా అనుకున్న పనులలో ఆటంకాలు కలగడం, అలాగే మీకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల యొక్క దృష్టిని, ఆలోచనని మీరు కోల్పోవడం కూడా దీనివల్ల జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రధానంగా ఈ యొక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క పరిచయమే మీ యొక్క భవిష్యత్తు మార్గదర్శకం అవుతుంది. మీ జీవితంలో ఉన్న పాత మానసిక అడ్డంకులు ఈ రోజు నుండి విలువ ఇవ్వవు. ఈ యొక్క రోజు దాటి నీ యొక్క జీవితంలో కొత్త ద్వారం, కొత్త శబ్దం కూడా ప్రవేశించబోతుంది. అయితే ఈ విధంగా మీ యొక్క జీవితంలో ప్రధానమైనటువంటి అనుకూల పరిస్థితులు కూడా మీకు మారే అవకాశం ఉంది. అయితే ఈరోజు ప్రధానంగా ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో వారికి కొన్ని ముఖ్యమైన లాభాలు రావాలన్నా, మీకు ఊహించిన పనులలో విజయాలు జరగాలన్నా, లేదా మీరు అనుకున్నది సాధించాలనుకున్న కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు పాటించడం అతి ముఖ్యమైన విషయం. మధ్యాహ్నం 12:30 దాటిన వెంటనే ఒక గంభీరమైన లోతైన శ్వాసను తీసుకోండి. మనసులో 3 మాటలు చెప్పండి. నేను అర్హుడిని, నాకు లాభం ముఖ్యమైనది, నా యొక్క దారి ఇప్పుడే పూల పాన్పుతో తెరవబడింది అనే విషయాన్ని మీ యొక్క మనసులో పాజిటివ్గా అనుకుంటూ ప్రత్యేకంగా జపించడం అనేది చాలా మంచిది. అలాగే ప్రధానంగా చెప్పాలంటే మరి కుంభరాశి వారు ఈ యొక్క నవంబర్ 4 మంగళవారం మధ్యాహ్నం 12:30 తర్వాత ప్రవేశించేది భారీ శుభ ప్రయోజనం. ఇది జీవితాన్ని మార్చేసే ప్రయత్నం. ఇది భాగ్యాన్ని తెచ్చిపెట్టే పరిచయం. ఇది రుజువు చేసే పరిచయం అని గుర్తుంచుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.